హాయ్, హలో, నమస్తే, welcome and welcome back. memusaitham ఇప్పుడు మన ఒక మంచి లొకేషన్కి వచ్చినాం. అది ఎక్కడంటే కోనరావుపేట మండలం మల్కపేట విలేజ్ అన్నట్టు. ఇక్కడ మనకు చిన్న మినీ డ్యామ్ కూడా చూడొచ్చు. మీరు పిల్లలు తీసుకొని సండే రోజు మంచి విజిటింగ్ ప్లేస్ అన్నట్టు. అలాగే ఇప్పుడు ఇక్కడ కొత్తగా కట్టిన టెంపుల్ కూడా చూడొచ్చు, రాములవారి టెంపుల్ అది. ఇది ఈ మధ్యలో కట్టారు. ఇది కూడా టెంపుల్ అంటే చాలా అంటే చాలా బాగుంది. మీరు తప్పక విజిట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఇంకెందుకు ఆలస్యం, ఆ చిన్న గంట కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక్కడ ఈ కనిపిస్తున్న లొకేషన్ ఎక్కడంటే రాజన్న సిరిసిల్ల డిస్టిక్ కోనరావుపేట మండలం మల్కపేట విలేజ్ అన్నమాట. ఇది ఒక చిన్న మినీ డ్యామ్. ఆ, కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఆ, తొమ్మిదో ప్యాకేజీలో భాగంగా ఈ డ్యామ్ని అయితే నిర్మించడం జరిగింది. ఈ డ్యామ్ అయితే ఒక త్రీ టీఎంసీల సామర్థ్యం కలిగింది అన్నట్టు. ఈ రిజర్వాయర్ అయితే ఒక అరవై వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందిస్తుంది. ఇక్కడున్న రైతులకైతే సాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం అయితే లభించింది ఈ డ్యామ్ వల్ల. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. మన ఇటు డ్యామ్ వైపు చూసినట్టయితే చుట్టూ గుట్టలు ఉంటాయి, వాటరు. అంటే ఇది కింది సైడ్ చూసినట్టయితే పొలాలు ఉంటాయి. అక్కడ మన మల్కపేట విలేజ్ కూడా కనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి మీ ఫ్యామిలీ తీసుకొని ఒక సండే రోజు చిన్న విజిట్ చేసారనుకో, ఆ సండే మొత్తం అక్కడే గడిపేయచ్చు ఈ లొకేషన్ చూస్తూ.
అంతే కదండి, మన ఈ డ్యామ్తో పాటు మన ఇక్కడ ఈ రాములవారి టెంపుల్ కూడా చూడొచ్చు.
नारायणं जानकी वल्लभम्।
గుడి ఎంట్రన్స్ లో అయితే ఒక ఐదు అంతస్తుల గోపురం అయితే మనకు కనిపిస్తుంది.
अच्युतं केशवं कृष्ण दामोदरम्।
మనం ఇట్లా గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత మనకు ఒక ఎత్తైన ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది.
जानकी वल्लभम्। कौन कहते हैं भगवान आते नहीं,
ఈ రాములవారి టెంపుల్ అయితే చాలా అద్భుతంగా నిర్మించారు. మీకు వీలుంటే తప్పక వెళ్ళి దర్శనం చేసుకోండి.
आते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं रामनारायणं जानकी वल्लभम्।
ఒక ప్రముఖ రాజకీయవేత్త మరియు చెలిమెడ సంస్థలకు యజమాని అయినటువంటి లక్ష్మీ నరసింహారావు, చల్మెడ లక్ష్మీ నరసింహారావు ఈ గుడిని అయితే నిర్మించడం జరిగింది. చల్మెడ లక్ష్మీ నరసింహారావు అయితే ఇదే ఊర్లో, అంటే మన మల్కపేట గ్రామంలోనే జన్మించారు. తను అయితే ఇదే ఊరికి చెందినవాడు.
दामोदरम् रामनारायणं जानकी वल्लभम्।
చల్మెడ లక్ష్మీ నరసింహారావు ఈ మల్కపేట విలేజ్ లో ఈ టెంపుల్ ఒకటే కాకుండా తనకు సంబంధించిన చల్మెడ జానకిదేవి అనే ట్రస్ట్ ద్వారా అయితే స్కూల్ను కూడా నిర్మించారు.
बेर शबरी के जैसे खिलाते नहीं, अच्युतं केशवं कृष्ण।
ఈ రిజర్వాయర్ మీదనే ఆ గుట్ట ఉంటుంది. గుట్ట గుట్టను బేస్ చేసుకుని, అంటే గుట్ట మీద అయితే ఈ టెంపుల్ కట్టారు. మన మల్కపేట విలేజ్ నుంచి చూస్తే అయితే ఈ టెంపుల్ చాలా హైట్ లో చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మనం టెంపుల్ లోపలికి వెళ్ళినట్టయితే సీతారాములని ఆ లక్ష్మణుని అయితే దర్శనం చేసుకోవచ్చు.
अच्युतं केशवं कृष्ण दामोदरम् रामनारायणं जानकीवल्लभम्।
అయితే సీతారాముల వారిని దర్శనం చేసుకున్న తర్వాత కుడి సైడ్ లో అయితే లక్ష్మీదేవిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఎడమ సైడ్ లో గోదాదేవి కూడా కొలువై ఉంటుంది, తనని కూడా దర్శనం చేసుకోవచ్చు.
कृष्ण दर्शन तो देंगे कभी ना कभी। अच्युतं
అయితే సీతారాముల వారికి ఎదురుగా హనుమంతుడు కూడా కొలువై ఉన్నాడు, హనుమంతుని కూడా దర్శనం చేసుకోవచ్చు.
रामनारायणं जानकीवल्लभम्। कौन कहते हैं भगवान आते नहीं,
అయితే ఇక్కడున్న చెట్లు, పచ్చదనం, మన చుట్టూ పొలాలు, ప్రశాంతమైన గుడి చాలా అంటే చాలా బాగుంది.
के नहीं। अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभम्।
ఇంకెందుకు ఆలస్యం మరి, మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి, ఎంత బాగుందో మీరే చెప్పగలరు. ఇప్పుడు ఒక మినీ డ్యాము అండ్ టెంపుల్ కూడా చూపించాను. ఇక్కడ లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి తప్పకొచ్చి విజిటింగ్ చేయండి. మీ పిల్లల్ని తీసుకుని వస్తే ఇంకా పిక్నిక్ స్పాట్ లెక్క ఇంకా చాలా అంటే చాలా బాగుంటది. ఇక్కడ పైనుంచి మన డ్యామ్ పైనుంచి చూస్తే కూడా విజిటింగ్ అంటే మన లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇట్లాంటి లొకేషన్స్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. స్టేట్ ఇన్ టు memusaitham.